ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పాలమూరు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని, తద్వారా పాలమూరు మరింత అభివృద్ధి చెందుతుందని ప్రజా చైతన్య సాధికారిక అభివృద్ధి వేదిక ఫౌండర్, పద్మశాలి సంఘం రాష్ట్ర నేత, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్ అన్నారు. మంగళవారం మిత్ర న్యూస్ ఛానల్ ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ పాలమూరులో ఎన్నో సమస్యలు ఉన్నాయని, వాటిని అభివృద్ధి చేయాలంటే భారీగా నిధులు మంజూరు చేయాలని ఆయన గుర్తు చేశారు. మంత్రి పదవి రావడం వలన సంక్షేమ పథకాల అమలు కోసం మరిన్ని నిధులు తీసుకురావడానికి అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. పాలమూరు పట్టణంలో నల్లాలపై అక్రమ కట్టడాలు కట్టడం వలననే వరదలు వచ్చే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయని ఆయన అన్నారు. హైడ్రాను పాలమూరులో కూడా అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాకు కేంద్ర బిందువైన పాలమూరు ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వాలంటూ ఒక సంచలనమైన ఒక సబ్జెక్ట్ను తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం మన మిత్రాను ఛానల్లో ప్రజా చైతన్య సాధికారిక అభివృద్ధి వేదిక ఫౌండర్ అన్న లక్ష్మీకాంత్, సారంగి లక్ష్మీకాంత్ ఉన్నారు. అసలు గతంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మీరు చేస్తున్న డిమాండ్ ఏదో వారిని అడిగి తెలుసుకున్న చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే వెంకటరమణ గారు.
అన్న, మీరు ఒక ప్రతిపాదిక ఒక తీసుకొచ్చినారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వాలని. గతంలో కూడా ఎమ్మెల్యేగా శ్రీనివాస్ గౌడ్ ఇక్కడ పనిచేశారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మహబూబ్ నగర్కు రాష్ట్ర పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రిగా జూపల్లి కృష్ణారావు కూడా ఇచ్చిన సిట్టింగ్ నడుస్తుంది ఇప్పుడు. మరి మీరు ప్రత్యేకంగా పాలమూరు ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇవ్వాలంటున్నారు, దీన్ని ఏ విధంగా చూడవచ్చు? అంటే ఒక జిల్లాకు ఒకటి రెండు ఇవ్వచ్చా
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏమంటే, మహబూబ్నగర్ నియోజకవర్గం అనేది ఉమ్మడి జిల్లాకు ప్రాతినిధ్యం వహించింది ఇంతకుముందు.
గతంలో?
గత జిల్లాల విభజన కానంత వరకు కూడా ఇది ఒక కేంద్ర బిందువు. ఇది ఇక్కడ ఉన్న అన్ని సౌకర్యాలను ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రజలు ప్రత్యేకంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాడుకోవడం జరిగింది. అన్ని అవే సౌకర్యాలు కలిగిన నియోజకవర్గం ఇది. దీనిలో ముఖ్యంగా ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఒకవైపు కొల్లాపూర్కు ఒక మంత్రి పదవి ఇవ్వడం, మరోవైపు నారాయణపేట జిల్లా కొడంగల్కు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించడం, ఈ రెండు జరిగింది. ఈ రెండింటిలో కూడా కొడంగల్ వెనుకబడిన ప్రాంతమే, కొల్లాపూర్ వెనుకబడిన ప్రాంతమే. కాకపోతే వెనుకబడిన ప్రాంతాలను ఇవ్వకుండా అటువైపు ఆయన సీనియారిటీని, ఇటువైపు ముఖ్యమంత్రి గారిని దృష్టిలో తీసుకోవడం జరిగింది.
కానీ మహబూబ్నగర్ మెయిన్గా ఇది మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా కేంద్రంగా ఉండి అందరికి సేవలు అందించిన తర్వాత ఇప్పుడు ఒక మంత్రి పదవి లేకపోవడం అనేది, ఇక్కడ ఉన్న శాసనసభ్యునికి మంత్రి పదవి ఇవ్వకపోవడం అనేది అది ఏ పార్టీ అయినా కానీ, ఉన్న కాంగ్రెస్ అయినా కానీ పాత టీఆర్ఎస్ అయినా కానీ కాదు, కానీ ఉమ్మడి జిల్లాకు కేంద్రంగా ఉండి పనిచేసిన ఈ నియోజకవర్గానికి ఖచ్చితంగా మంత్రి పదవి రావాల్సిన అవసరం ఉన్నది.
ప్రజెంట్ ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే సాధారణ ఎలక్షన్స్లో సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మక్తల్ ఎమ్మెల్యే వాకిట శ్రీహరికి మంత్రి పద మంత్రి పదవి తప్పకుండా ఇస్తామని కూడా అనౌన్స్ చేయడం మనం చూసినాం. ఇవ్వడానికి అవకాశం ఉందా? మన మహబూబ్నగర్కి ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నారా?
అంటే డిమాండ్ అని కాదు మీరు అనేది. ఇప్పుడు మా మక్తల్కి ఇవ్వ ఇవ్వ ఇవ్వకపో ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది అది అధిష్టానం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది, దానికి అది మనకు సంబంధం లేదు.
ఓకే
పర్టికులర్గా పాలమూరుకి ఎందుకు అడుగుతున్నానంటే ఇక్కడ ఉన్న శాసనసభ్యునికి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా నిధులు ఎక్కువ కేటాయించుకోబడే అవకాశం ఉందన్నమాట.
ఓకే
ఒక మంత్రి కావడం వల్లనే పాత శ్రీనివాస్ గౌడ్ గారు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకురావడం కానీ, లేకుంటే మార్కెట్ కమిటీ మార్కెట్ కొత్త మార్కెట్ కట్టడం కానీ ఇలాంటివి జరిగింది. అంటే నియో నియోజకవర్గానికి వచ్చే ప్రజల పొటెన్షియల్ ఎక్కువ, ఇక్కడ వేరే నియోజకవర్గాల నుంచి వచ్చేది కూడా ఇక్కడికి ఎక్కువ. వాటితో పాటు ఇక్కడ అభివృద్ధి చెందింది, ఇప్పుడు చెందుతుంది ఇది. దీనికి ఒక మంత్రి పదవి ఉంటే ఆయన వివిధ శాఖల నుంచి తనకు ఈ ఆ శాఖలలో ఉన్న బడ్జెట్ను ఇక్కడ కేటాయించుకునే అవసరం అవకాశం ఉంది. ఆయన మెయిన్గా ఆ ఒక్క కోణంతోనే ఇక్కడ ఏదో శ్రీహరికి ఇవ్వ ఇవ్వకూడదు అనేది సబ్జెక్ట్ కాదు మనకు. అక్కడ అలా అలాంటి అబ్జెక్షన్స్ ఏమి లేవు. అక్కడ వాళ్ళకి ఇచ్చిండ్రు కదా, కొల్లాపూర్కి ఇచ్చిండ్రు కదా, ఇక్కడ ఇవ్వకూడదు అనే అక్కడ ఇవ్వద్దు అనే ఆలోచన కూడా మనకు లేదు. కాకపోతే ఇది చాలా వరకు సెంటర్ పాయింట్ కాబట్టి, ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఏళ్ళ నుంచి మహబూబ్నగర్ ఉన్నది కాబట్టి, మహబూబ్నగర్లో నేను పుట్టి పెరిగిన కాబట్టి, మహబూబ్నగర్కున్న శాసనసభ్యుడు ఏ ప్రాంతమైనా ఏ వర్గమైనా సరే, గతంలో కూడా మనము శ్రీనివాస్ గౌడ్ని తీసుకున్నాము, అంతకుముందు పులివీరని తీసుకున్నాము, అంతకుముందు ఇబ్రాహిం అలీ అన్సారీ ఉన్నాడు.
అవును
ఈ మధ్యలో పి చంద్రశేఖర్ గారు ఐదు టర్ములు చేసిన ఆయన కూడా మూడు మంత్రిత్వ శాఖలను ఆయన నిర్వర్తించడం జరిగింది.
చేశాను. అవును.
శ్రీనివాస్ గౌడ్ గారు నా ఆరు మంత్రిత్వ శాఖలను నిర్ణయించ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా ఏమైందంటే పాలమూరు దిక్కుతోచని స్థితిలో ఉన్నట్టు నిన్న అసెంబ్లీలో ఏర్పాటు చేసిన ప్రజాపతుల కమిటీలో లోకల్ శాసనసభ్యుని కూడా ఒక మెంబర్గా వేయడం జరిగింది. అంటే దీనివల్ల తెలిసేది ఏమంటే మంత్రి పదవికి రాదు మహబూబ్నగర్ అనేది ఒక అంచనాకు వచ్చింది, నాకు అనిపించింది. ఇది
ఇప్పుడు మీరు ప్రజా ఉద్యమాలలో కీలకంగా పా పాల్గొన్నారు. దాదాపుగా అంటే పార్టీలకు అతీతంగా కూడా అన్ని పార్టీల నేతలకు కూడా మీకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీరు ఇప్పుడు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని ఏమన్నా డిమాండ్ మనము ముందుకు తీసుకెళ్తున్న ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
అవును ఉన్నాయి. అందుకోసం ఏం చేస్తున్నామంటే ప్రజా సంఘాల తరఫు నుంచి ప్రభుత్వానికి నివే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతున్నది. మన మహబూబ్నగర్లో గెలిచిన శాసనసభ్యుడు ప్రభుత్వంలో ప్రభుత్వంలో కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి సరే, ఒకవేళ ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే ఉన్నాడంటే సరే అడగలేకుంటాడు. ఇప్పుడు మనకున్న ఛాయిస్ ఏమంటే మహబూబ్నగర్ ప్రత్యేకంగా మహబూబ్నగర్ సభ్యుడు కూడా గవర్నమెంట్లో ఉన్నాడు, కాంగ్రెస్ నుంచే గెలిచాడు కాబట్టి ఆయన కూడా మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
ప్రత్యేకంగా
ఇది ఒక అంటే మహబూబ్నగర్కి అభివృద్ధికి పనికి వస్తుందని కాదు, ఉమ్మడి మహబూబ్నగర్కు పనికి వస్తుంది. ఉమ్మడి మహబూబ్నగర్కు ఇప్పుడు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, దాన్ని కంప్లీట్ చేయాలన్నా కానీ బడ్జెట్ అవసరం పడుతుంది, దాని చుట్టుముట్టు కడుతున్నవి కట్టడాలకు అవసరం పడుతుంది, పర్యాటక ప్రాంతానికి అవసరం పడుతుంది. ఇవన్నీ మహబూబ్నగర్ దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి ఇక్కడున్న శాసనసభ్యుడు కూడా తగిన హోదా కల్పిస్తే ఆయన ఆయన తనకు చెందిన తాను ఈ ఈ ప్రాంతంలోనే కాదు ఉమ్మడి జిల్లాలో ఎక్కడున్నా కానీ మిగతా మంత్రులాగానే ఈయన కూడా బడ్జెట్ కేటాయించుకొని అభివృద్ధి పదంలో నడిచే అవకాశం పాలమూరుకు ఉంటుంది. అంతేగాని ఇక్కడ ప్రజల మధ్య విభజన రేఖలు అలాంటివి ఏమీ లేవు. పాలమూరు కూడా కంపల్సరీగా ఓ మంత్రివర్గ శాఖను తీసుకోవాల్సిన అవసరం ఉన్నదనేది మన ప్రధాన డిమాండ్.
ఇప్పుడు ప్రజా సంఘాలకు కూడా అంటే దాదాపుగా ఇప్పుడున్న కొన్ని కొన్ని బీసీ సంఘాలు కావచ్చు, అన్ని సంఘాలు చాలా సంఘాలు ఉన్నాయి. వీటిని అందరినీ ఏకీకృతం చేసుకుని మీకు ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి కూడా మన పాలమూరు జిల్లా వాసి, డైరెక్ట్గా ముఖ్యమంత్రిని కలిసి ఏమన్నా మీరు ఏమన్నా ప్రతిపాదనలు ఏమన్నా తీసుకెళ్ళే అవకాశం ఉందా?
తీసుకెళ్తున్నాము. అది త్వరలోనే, అంటే ఉన్నవి ఇంకా ఇవ్వాల్సినవి ఆరు మంత్రి పదవులే ఉన్నాయి కాబట్టి వీటిల్లో కూడా తగిన న్యాయం చేయమని పాలమూరు మహబూబ్నగర్ ఎస్పెషల్లీ మహబూబ్నగర్ నియోజకవర్గానికి తగిన న్యాయం చేయమని ఆయన ప్రజా సంఘాల తరఫు నుంచి మనం రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. ఇక్కడ ఏదో పార్టీలకు డీవియేషన్ తీసుకురావాలి లేదో అలాంటి ఉద్దేశాలు మనకు లేవు. మహబూబ్నగర్కి ఇవ్వడం వల్ల పది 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 మందికి ఉపయోగపడుతుంది మంత్రి పదవి రావడం వల్ల. ఇక్కడ ప్రోటోకాల్స్ పెరుగుతాయి. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే వాళ్ళకే లాభం జరుగుతుంది, మెయిన్గా కాంగ్రెస్ పార్టీకే లాభం జరుగుతుంది దీనివల్ల. మంత్రి మంత్రి హోదాలో ఆయన అందరికీ సమన్యాయం చేసే అవకాశం ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే ప్రత్యేక ఆరు పథకాలు తీసుకురావడంలో ఎంతవరకు సక్సెస్ అవుతున్నారని మీ ఉద్దేశం?
ఈ ఈ విషయం ఎలా ఉందంటే ఆరు గ్యారంటీలు గురించి మీరు అడుగుతున్నారు కదా, అది కాకుండా కూడా ప్రజా సంక్షేమ పథకాలు ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మధ్యలోనే అమలు అమలైనాయి ఇప్పటి వరకు.
ఓకే
వీటికి నిబంధనలు అడ్డు వస్తున్నాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల కరెక్ట్ డాటా లేక కరెక్ట్గా ఇట్లా అవుతున్నాయి.
ఓకే
అందుకోసమే నేను ప్రధానంగా నిన్న మొన్న ఆలోచన చేసిన తర్వాత అనిపించింది ఏంటంటే, ఒక మంత్రి పదవి వస్తే ఈ ఇక్కడ ఉన్న శాసనసభ్యునికి తగిన బలం చేకూరుతుంది.
నీ ఫండ్స్ ఫండ్స్
దానివల్ల ఫండ్సే కాదు, శాఖల మీద కూడా తగిన పట్టు ఏర్పడుతుంది. కాబట్టి ఆయన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా తగిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు మంత్రి అయితే జరుగుతుంది.
ఇప్పుడు నిన్న మొన్న మనం చూస్తున్నాం, పాలమూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా విపరీతమైన వర్షాలు, వరదలు, ఇల్లు కొట్టుకోపోవడం, మట్టి మీద కూలిపోవడం చూస్తున్నాం. ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే తర్వాత కలెక్టర్ కూడా తిరిగి చర్యలు మొత్తం వాళ్ళకు హెల్ప్ చేయడం, లేదంటే పునరావాస పరి కార్యక్రమాలు చేయడం జరుగుతున్నాయి. కాకపోతే వీటికి శాశ్వత పరిష్కారం చూస్తే తప్ప ప్రతిసారి వరదలు వచ్చినప్పుడల్లా ఈ నల్లాలు ఇది ఇవన్నీ మిగిలిపోవడం చేయడం ఎందుకు జరుగుతుంది ఇట్లా?
ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాము, నాలాలు, చెరువులు గతంలో కబ్జా అయ్యాయి. చెరువుల కబ్జా కన్నా కూడా నాలాలు కబ్జా కావడం వల్ల ఇప్పుడున్న పరిస్థితి వస్తుంది.
దీనికి పరిష్కార మార్గం లేదా?
దీనికి ఉన్నది
ఎందుకంటే గతంలో చూస్తున్నాము, కొత్త చెరువు నిండిందంటే ఇక్కడ మొత్తం ఆ ఏరియా మొత్తం ఈరన్నపేట కానించి మొత్తం ఫ్లోటింగ్స్, వరదలు, ఇల్లు ఇల్లు మొత్తం సగం సగం పోవడం మనం చూస్తున్నాం. అంటే ప్రతిసారి వరదలు రావడము, నిండు నిండడం, కొట్టుకుపోవడం, ఇది దీనికి శాశ్వత పరిష్కారం ఎందుకు చేస్తలేరు?
చేతలేదంటే గతంలో ఉన్న మంత్రి గారు తనకు వీలైనంత వరకు ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చే జరిగింది. ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చాడు. నాలాల కబ్జాను కొద్దిగా వైడనింగ్ చేసి నాలాలను వచ్చే వాటిని నీటిని బైపాస్ చేసి, పెద్ద చెరువు బైపాస్ చేసి పంపించడానికి ప్రయత్నం చేశాడు. ఆయన ఓడిపోయాడు కాబట్టి ప్రధానంగా ఇప్పుడు వచ్చిన శాసనసభ్యుల మీదే ఈ బాధ్యత అంతా ఉన్నది.
ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే కూడా నిన్ననే నిన్న నిన్న కలెక్టర్ గారు, కలెక్టర్ తర్వాత ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి వీళ్ళంతా దాదాపుగా తిరుగుతున్నారు. కానీ ఈ శాశ్వత ఇప్పుడు హైడ్రా తరహాలో ఏదన్నా కొత్త పథకాలు ఏమన్నా తీసుకురావడం, తర్వాత ఈ ఏదైతే నాలాలు కబ్జా చేసి తినడం వాటి వాటిపైన ఏమన్నా మీరు డిమాండ్ చేస్తున్నారా?
అవును, ఖచ్చితంగా మా మహబూబ్నగర్లో కూడా
అటువంటి చట్టం రావాలని మీరు ఏమైనా ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నారా?
అంటే చట్టం రావాలి, కానీ చట్టం అనేది మళ్ళీ కొందరికి చుట్టం కాకుండా ఉండాలి మెయిన్గా. ఎందుకంటే ఇప్పుడు మనం హైదరాబాద్లో చూస్తున్నాం, పెద్దవాళ్ళు ఎక్కువ వరకు బాధితులే ఎక్కువ ఉన్నారు.
ఓకే.
చిన్న పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ జరుగుతాయి కనిపిస్తున్నాయి మనకు.
అంటే ఇంకొకటి, ఇప్పుడు హైదరాబాద్ విషయం మనం డిస్కస్ చేస్తే హైదరాబాద్ విషయంలో సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బ్రదర్ వారికి కూడా ఇల్లు కూలగొట్టడానికి నోటీసులు ఇచ్చినట్టు మనం చూస్తున్నాం.
అవును,
అటువంటప్పుడు చట్టము ఒక సిస్టమేటిక్ అవుతుందని ఎందుకు అనుకోవద్దు మనం?
లేదు లేదు, ఇప్పుడు నోటీసులు ఇవ్వడం జరిగింది కానీ ఇంకా దాని మీద చర్యలు పోలేదు. ఆడి సరే తీసుకుంటే ఇంకా మంచిదే, సంతోషం.
ఓకే
ఎందుకంటే వాళ్ళు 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 సాక్రిఫైస్ చేయగలిగితే మంచిదే.
ఓకే
మహబూబ్నగర్లో కూడా మీరు పెద్ద చెరువు ఆక్రమణలు కనిపిస్తూనే ఉంటాయి మన కళ్ళ ముందు. ఎఫ్టీఎల్లో రాళ్ళు పాతి ఉంటారు, దాని లోపలికి ఇండ్లు ఉంటాయి. వీటి మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా కాలువల మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాలువలు ఎప్పుడైతే కుంచుకుపోయినాయో వచ్చే వరద ప్రవాహాలు అవి ఎటు పోవాలో తెలియక ఇళ్లలోకి వెళ్తున్నాయి, అంతే, రోడ్డు మీద ఇళ్లలోకి వెళ్తున్నాయి. ఈ మెయిన్గా మనం కెనాల్స్ను, కాలువలను వైడనింగ్ చేయగలిగితే ఈ మహబూబ్నగర్కు ఇది శాశ్వత పరిష్కారం కింద వస్తుంది. మీకు ఇక్కడ ఈ శ్రీనివాస కాలనీలో ఉన్న వాగు అదేంటి
అవును, స్ప్రింగ్ స్ప్రింజ్ ఏరియా అంటారు దాన్ని. పెద్ద చెరువు నుంచి ఏదైతే వాటర్ ఫ్లోటింగ్ ఎంత ఉంటుందో స్ప్రింజ్ ఏరియా అనేది కృషించుకోబోతుంది.
కుంచుకుపోయింది,
దాని ద్వారా వాటర్ రిటర్న్ రావడము, వరదలు లెక్క రావడం జరుగుతుంది.
జరుగుతుంది. మేము ఇంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న బాయమ్మ తోటలో ఉన్న వాగు సంవత్సరం సంవత్సరం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు పారేది నీళ్ళు.
ఓకే ఓకే
అందులో చేపలు తిరిగేవి. మేము అంత దాంట్లో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అన్నమాట అక్కడికి వచ్చినప్పుడు. ఇప్పుడు అది ఎక్కడ, ఇప్పుడు వర్షం పడ్డప్పుడే ఆ కాలువ లాగా కనబడుతుంది, తర్వాత చిన్న చిన్నగా అయిపోయింది.
చిన్న
అంటే ఇక్కడే ఉండి పెరిగినా కాబట్టి నాకు అది ప్రత్యేక ప్రత్యేకంగా నాకు వాటి వాటి మీద అవగాహన ఉంది.
అదే అదే ఇది మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఫండ్స్ తీసుకురావడం వలన మరింత పాలమూరు అభివృద్ధి చెందుతుందని, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కేంద్ర బిందువైన పాలమూరు అభివృద్ధి మా లక్ష్యమని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్రలు ఛానల్ నుండి మహబూబ్ నగర్.